South India Shopping Mall R C Puram B H E L లో ప్రముఖ సినీ తార శ్రీలీల గారిచే డిసెంబర్ ఆరున గొప్ప ప్రారంభం.
గత మూడేళ్లుగా బన్నీ అభిమానులు ఎదురు చూస్తున్న పుష్ప టూ రిలీజ్ ఈరోజు తొమ్మిదిన్నరకి రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో రాత్రి నుంచే అభిమానులు, బన్నీ అభిమానులు భారీ ఎత్తున బ్యానర్లు కట్టి థియేటర్ వద్ద సందడి చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఉండి నియోజకవర్గం ఆకివీడులో ఈ థియేటర్ వద్ద ఇప్పటికే అభిమానులు కోలాహలంగా తీన్మార్ డబ్బులతో సందడి చేశారు. ఒక అభిమాని అయితే సినిమా రిలీజ్ కాకముందే సినిమాలో బన్నీ ఏ వేషం వేశాడో ఆ వేషంతో ఇక్కడ పలువురిని ఆకట్టుకోవడం విశేషం. ఇదే కాకుండా ప్రతి సినిమాలో బన్నీ వేసిన వేషాన్ని ఇతను వేయడం ఇక్కడ ప్రత్యేకత. అతనితో మాట్లాడి మనం కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నీ పేరమ్మా?
నా పేరు హుషు అండి.
యెహోషువ. ఏ ఊరు?
ఆకివీడు మండలం, చెరుకుమల్లి పంచాయతీ, కమ్మతవానిగూడెం.
ఈ వేషం ఎందుకు వేసుకున్నావు ఇప్పుడు?
అల్లు అర్జున్ అంటే నాకు వీరాభిమాని. వీరాభిమాని అంటే అవసరమైతే నేను అన్ని కోసం చనిపోవడానికైనా సిద్ధమే. అందరూ టాటూలు అవి వేసుకుంటారు, నేను ఆ టైపు కాదు. ఏ క్యారెక్టర్ అయినా అదే. గంగోత్రి మూవీ అయితే నాకు తెలీదు, యథార్థం చెప్తున్నా. అయితే ఆర్య మూవీ కానించి నేనైతే ఫాలో అవుతా
ప్రతి సినిమాకి ఆ గెటప్ నువ్వు వేసుకుని థియేటర్ దగ్గరకు వస్తూ ఉంటావు.
ప్రతి సినిమాకి. అవును, సినిమా కూడా ఇలాగే చూస్తా.
సినిమా చూడటం కూడా ఇలాగే చూస్తావు.
ఆయన కోసం నేను ఏం చేయాలనుకుని చేసుకుంటా. అవన్నీ నేను కలవడని కలవాలనుకున్న చాలాసార్లు ట్రై చేశాను. హైదరాబాదు హైదరాబాద్లో కొంచెం మా అన్నయ్య అలా ఉంటారు బోరబండలో. నేను కలవడానికి చాలా ఆశించాను, అయినా కానీ నాకు వీలు అవ్వలేదు. అంటే కొంతమంది ఇలా ఇలా అంటారని, అల్లు అర్జున్ అంటే కొంచెం లోకుగా అంటారు కదా. అయితే నేను మా అంటే ఇంకా వెళ్తాం ఎందుకు అని నాకు అంటే నా తాపత్రయం ఏంటంటే అల్లు అర్జున్ కలవాలి, కలిసి ఎప్పటికైనా నా కంఠంలో ప్రాణం ఉందని చెప్పు, ఎప్పటికైనా కలవాలి.
ఎప్పటికైనా కలవాలి.
కలిసి కలిసినతో ఒకటే మాట చెప్తానండి, మీడియాకి ఎవరికైనా చెప్తా, ప్రజలందరికీ చెప్తా, ఆయన కలిసినప్పుడే ఆయన పాదాలుగా పట్టుకుంటాను నేను. నాకు అంత పిచ్చి.
ఓకే, ఎలా ఉండబోతుందండి?
ఇప్పుడు మన ఐకాన్ ఆల్ స్టార్ అర్జున్ గారి సినిమా పుష్ప సినిమా వచ్చి దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. అటువంటి సినిమా అయ్యాక ఇప్పుడు పుష్ప టూ సినిమా రాబోతుంది. ఈ సినిమా డిసెంబర్ ఐదున విడుదల సిద్ధంగా ఉంది. దీని మీద అభిమానులు, ఫ్యాన్స్ మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు, దేశ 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 విదేశాల్లో కూడా ఈ సినిమా కోసం ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి సినిమా ఈ రోజు నైట్ సినిమా ఇక్కడ బెనిఫిట్స్ వేయడానికి ఎదురు చూస్తున్నారు. అటువంటప్పుడు అభిమానులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. పుష్ప పుష్ప సినిమా లాగానే పుష్ప టూ కూడా అఖండ విజయం సాధించి తెలుగు ప్రేక్షకులకి ఎంతో అభిమా ఆనందాలను నింపాలని కోరుకు తెలుగు తెల ఆంధ్ర, తెలంగాణ, దేశ విదేశాల్లో కూడా మంచి విజయం సాధించి ప్రజలకు ఎంతో ఆనందం నింపాలని కోరుకుంటూ ఆయన అభిమానుల కింద మేము ఎంతో ఆనందపడుతున్నాం.
సినిమా ఎలా ఉండబోతుంది?
సినిమాని బాగుంటుంది అనుకుంటున్నాను. మాకు మాత్రం పిచ్చిలే లెగిస్తుంది, ఇంకా భలేగుంటుంది అనుకుంటున్నా.
సుకుమారు చేసిన ప్రయత్నానికి సూపర్ సూపర్ హిట్. ఐదు సంవత్సరాలు కష్టపడ్డారు బన్నీ సార్.
సినిమా చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. ఈ సినిమా అల్లు అర్జున్ గారి కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అవుతుంది. పుష్ప టూ పార్ట్ వన్ ఎంత బాగుందో పార్ట్ వన్ మించి సినిమా ఉంటుంది. అల్లు అర్జున్ కెరీర్లో ఈ సినిమా మా మా నా లెక్క ప్రకారం వెయ్యి కోట్ల నుంచి రెండు వేల కోట్లు కలెక్ట్ అయిపోతుంది ఈ సినిమా.